శుభోదయం. నా పేరు కే అఖిల్. నేను పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు రుగాగమ సంధి సూత్రం చెప్పబోతున్నాను. కర్మధారయమందు భేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు రుగాగమం రుగాగమం అవుతుంది. ఉదాహరణ: పేద ప్లస్ ఆలు పేదరాలు, బీద ప్లస్ ఆలు బీదరాలు, బాలింత ప్లస్ ఆలు బాలింతరాలు. పై మూడు సందర్భంలో పరపదం ఆలు. పేద, బీద, బాలింత మొదలైన శబ్దాలను పేదాదులు అంటారు. పేద, బీద, బాలింత పదాలకు ఆలు శబ్దం పరమైంది. పేద పేదాదులకు ఆలు అనే పద్యం ఆలు అనే పదం కలిసినప్పుడు రు అనే అక్షరం ఆధారంగా వచ్చింది. రు అనేది ఆధారంగా రావడాన్ని రుగాగమం అంటారు. రెండవ సూత్రం: రుగ కర్మ కర్మధారయమందు తత్స తత్సమ శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే ఆలు శబ్దం పరమైతే పూర్వపదం చివర ఉన్న ఆకారానికి ఉకారము వచ్చి రుగాగమం అవుతుంది. ధన్యవాదాలు.